Special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే Adimulapu Suresh మళ్ళా santhanuthalapadu కే అని చెప్పి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. Adimulapu Suresh ఎవరో కాదు, మాజీ మంత్రి. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఐదేళ్ల పాటు సుదీర్ఘకాలం ఆయన మంత్రిగా పనిచేశారు. ఒక రెప్యూటెడ్ పర్సనాలిటీ కూడా, ప్రకాశం జిల్లా నుంచి రిప్రజెంట్ చేసిన వ్యక్తిగా రాజకీయాల్లో. అలాంటి ఆదిమూలం సురేష్ని మళ్ళా మళ్ళా జగన్మోహన్ రెడ్డి అనేక రకాల ప్రయోగాలు చేశారు ఆయన మీద. పాపం ఆయన రాజకీయాల్లో ఏ ముహూర్తాన అడుగుపెట్టారో కానీ వైఎస్ఆర్సీపీలో అప్పటి నుంచి కూడా ఆదిమూలం సురేష్తో చేసిన ప్రయోగాలు ఎవరితో చేస్తుంటారు జగన్మోహన్ రెడ్డి. బట్ అదే స్థాయిలో ఆయన మీద కన్సర్న్ కూడా ఉంది, అది వేరే విషయం. బట్ అలాంటి ఆదిమూలం సురేష్ను మళ్ళొకసారి santhanuthalapadu తేవాలని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో పదకొండు సీట్లుగా పరిమితమై ఏడాది పూర్తయింది. ఆయన చేసిన పోరాటాలు కానీ లేకపోతే జనంలోకి వస్తాన్న మాట కానీ అట్లాగే సైడ్కి వెళ్ళిపోతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి చేసిన పర్యటనలు కూడా అంతగా ఆ పార్టీకి మైలేజ్ తేవట్లేదు. ఇంకోవైపు పాదయాత్ర అన్నా ఓదార్పు యాత్ర అన్నా జగన్మోహన్ రెడ్డి అంత సీరియస్గా ఇప్పట్లో జనంలోకి వస్తే వాళ్ళు ఎంతవరకు ఆయన ఎంత త్వరగా యాక్సెప్ట్ చేస్తారు అనేది కూడా ఇంకో క్వశ్చన్ మార్క్. అందుకనే చాలా స్ట్రాటజిక్ ప్లే చేస్తున్నారు కొన్ని విషయాల్లో జగన్మోహన్ రెడ్డి. దానిలో భాగంగానే చాలా చోట్ల ఇన్ఛార్జీలు నియమిస్తూ ఉన్నారు, సమన్వయకర్తలను చెప్తా ఉన్నారు. అంతేకాదు ఇంకొన్ని చోట్ల ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే లాస్ట్ టైం ఎలక్షన్ ముందు చేశారు కాబట్టి అది ఒక అటర్ ఫ్లాప్ ఎక్స్పెరిమెంట్గా మిగిలింది షఫ్లింగ్ అనేది. ఈసారి అందుకనే ముందు జాగ్రత్తగా లైక్ సత్తెనపల్లి చూస్తే అంబటి రాంబాబుని తీసుకెళ్ళి వెస్ట్లో పడేయడం జరిగింది. అలా అనేక ప్రయోగాలు ఇప్పటి నుంచే మొదలుపెట్టారు ఆయన. ఈ క్రమంలోనే ప్రకాశం జిల్లా అనేది ఒక హార్డ్ కోర్, జగన్మోహన్ రెడ్డికి స్టార్టింగ్ నుంచి బాగానే హార్డ్ కోర్ జిల్లాగా ఉంటూ వచ్చింది. బట్ పంతొమ్మిదిలో అయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి పక్కనే ఉన్న నెల్లూరుని స్వీప్ చేసిన, కడపలో స్వీప్ చేసిన, వేరే ప్రకాశం జిల్లాకు వస్తే ఆ క్రిటికల్ సమయంలో కూడా టీడీపీ నుంచి నలుగురు ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన ఆ స్వింగ్లో కూడా. అలా ప్రకాశం జిల్లా మాత్రం కొన్ని కాన్స్టిట్యుయెన్సీస్లో జగన్మోహన్ రెడ్డికి ఆ కొంత బెటర్ ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికీ బట్ ఎస్పెషల్లీ santhanuthalapadu కాన్స్టిట్యుయెన్సీ మాత్రం జగన్మోహన్ రెడ్డికి బాగానే టైట్గా నిలబడింది. First time Jaganmohan Reddy face చేసిన జనరల్ ఎలక్షన్స్ రెండు వేల పద్నాలుగు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల కంటే ముందు ఆ జిల్లా నుంచి ఆల్రెడీ బాలినేని శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్లో చక్రం తిప్పారు, మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలోకి రావడం జరిగింది. పద్నాలుగు ఎన్నికల్లో బాలినేని చాలా కీలకంగా ఉన్నారు ఆ పార్టీలో. ఇంకోవైపు చూస్తే వైఎస్తో అంతకుముందు తోడల్లుడైనా సన్నిహితంగా లేని సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి ఆ రోజు వైఎస్ఆర్సీపీలో కీలకంగా ఉన్నారు. ఆయన ఎంపీగా సీట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి, ఒంగోలు ఎంపీగా గెలిస్తే బాలినేని లాంటి వాళ్ళు కూడా ఒంగోలు నుంచి ఓడిపోయినా బట్ పార్టీలో కీలకంగా ఉన్నారు. అలాంటి టైంలోనే బాలినేని సుబ్బారెడ్డి లాంటి వాళ్ళ అసోసియేట్గా ఒక అనుచరుడు ఫాలోయర్గా రాజకీయాల్లోకి వచ్చారు ఎవరైతే Adimulapu Suresh, ఆయన ఏదైతే గ్రూప్ వన్ ఆఫీసర్ కూడా, సో అలాంటి సివిల్ సారీ సివిల్స్ ర్యాంక్ కూడా ఆయన ఐఆర్ఎస్గా పనిచేశారు. అలాంటి Adimulapu Suresh రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ప్రకాశం జిల్లా నుంచి ఎర్రగొండపాలెమా లేకపోతే ఎక్కడి నుంచి ఆయన టికెట్ కోసం ఆయన పోటీ పడ్డారు కొండేపల. బట్ జగన్మోహన్ రెడ్డి santhanuthalapadu కాబట్టి ఆయన లోకల్గా ఆయనకి లోకల్ ఫ్యాక్టర్ పనిచేస్తుందనే ఆలోచనతో santhanuthalapadu టికెట్ ఇవ్వడం జరిగింది. నిజానికి santhanuthalapadu కాన్స్టిట్యున్సీ ఒంగోలుకి చాలా దూరంగా ఉంటుంది. ఒంగోలులో ఉన్న కొన్ని కాన్స్టిట్యున్సీస్ santhanuthalapadu కాన్స్టిట్యున్సీలో మిక్స్ అయినాయి. డీలిమిటేషన్ తర్వాత నియోజకవర్గాల పునర్విభజన వైఎస్ఆర్ఎంల తర్వాత ఆ santhanuthalapadu, ఒంగోలు ఈ కాన్స్టిట్యున్సీస్లో కొంత కన్ఫ్యూజన్ ఉంది. అలాంటి santhanuthalapadu రిజర్వ్డ్ అయింది. ఆ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ నుంచి ఆదిమూలం సురేష్ని పోటీ చేయించారు జగన్మోహన్ రెడ్డి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో Adimulapu Suresh గెలిచారు. గెలిచినప్పటికీ జగన్మోహన్ రెడ్డికి ఎంతో లాయల్గా ఉంటూ వచ్చారు. పార్టీ వాయిస్ అవసరమైనప్పుడల్లా ఆయన వాయిస్ వినిపిస్తూ వచ్చారు. అలా జగన్మోహన్ రెడ్డికి ఒక అనుంగు ఫాలోయర్గా పేరు తెచ్చుకున్నారు ఆయన. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. పంతొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ అక్కడి నుంచి ఆయనే పోటీ చేయాలని కూడా అనుకున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఆయన తీసుకుపోయి పక్కనే ఉన్న ఎర్రగొండపాలెంలో పడేశారు. అయితే తన తనకు మార్చొద్దు, తన santhanuthalapadu లో స్టిక్ అని ఉంటానని ఆదిమూలం అడిగినప్పటికీ అక్కడ సుధాకర్ బాబుని తీసుకొచ్చి, అప్పటిదాకా సుధాకర్ బాబు ఎవరో కూడా చాలామందికి తెలియదు, ఆ సుధాకర్ బాబుని తీసుకెళ్ళి santhanuthalapadu లో బలవంతంగా ప్లాన్ చేశారు జగన్మోహన్ రెడ్డి. అయితే అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఒక వేవ్ కావచ్చు, అప్పుడు ఎక్స్పెరిమెంట్ చేసినా కూడా వర్కౌట్ అయింది. ఎర్రగొండపాలెం నుంచి సురేష్ గెలిచారు, అండ్ then santhanuthalapadu నుంచి సుధాకర్ బాబు కూడా, పీజేఆర్ సుధాకర్ బాబు కూడా గెలవడం జరిగింది. బట్ ఆయన మీద వచ్చిన ఆరోపణలు ఇంకా ఏ ఎమ్మెల్యే మీద కూడా రాలేదు. Then Yerragondapalem నుంచి గెలిచిన ఆదిమూలం సురేష్ని జగన్మోహన్ రెడ్డి తన ఫస్ట్ క్యాబినెట్లోనే మంత్రిగా పెట్టుకున్నారు. జిల్లా నుంచి ఇద్దరు మంత్రులు, ఆ రోజు బాలినేని శ్రీనివాస్తో పాటు Adimulapu Suresh కూడా మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. బాలినేనితో డిఫరెన్సెస్ కారణంగా, ఆయన మీద వచ్చిన కొన్ని అభియోగాల కారణంగా రెండున్నరేళ్ళ తర్వాత ఆయన పదవి నుంచి తీసి పక్కన పెట్టినా బట్ ఆదిమూలం సురేష్ మాత్రం అలాగే కంటిన్యూ చేస్తూ వచ్చారు. శాఖలు మార్చారు. ఎడ్యుకేషన్ మినిస్టర్ తీసుకెళ్ళి బొత్సాకి, బొత్స దగ్గర ఉన్న శాఖను తీసుకెళ్ళి ఆదిమూలంకి ఇచ్చారు. కానీ బట్ అంత సీరియస్గా జగన్మోహన్ రెడ్డి ఆదిమూలంని టార్గెట్ చేసిన పరిస్థితి లేదు. ఆయన మంత్రి హోదాలో బాగానే పెర్ఫామ్ చేశారు. అదేవిధంగా తన శాఖకు సంబంధించి కూడా అంతే ఫోకస్ పెట్టేవాళ్ళు. అంతేకాదు జగన్మోహన్ రెడ్డి తన మీద పెట్టిన బాధ్యతను కూడా అంతే లాయల్గా నిర్వర్తించేవాళ్ళు. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డికి వెరీ లాయల్ పర్సన్ అని ఆదిమూలం అనిపించుకున్నారు. జిల్లాకి ఏం చేశారు, మిగతా నేతలను ఎంత పైకి తీసుకొచ్చారు, మిగతా క్యాడర్కి ఎంత సపోర్ట్ చేశారు, ఈ విషయంలో ఆదిమూలం మీద కొన్ని విమర్శలు ఉన్నప్పటికీ but Jaganmohan Reddy point of వ్యూలో హీఈస్ వర్తబుల్ అనుకోవాలి. అక్కడి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ వచ్చాయి. ఆ ఎన్నికల్లో పాపం ఆయన మళ్ళీ ఎర్రగొండపాలెం కానీ santhanuthalapadu కానీ పోటీ చేద్దాం అనుకుంటే బలవంతంగా ఆయన తీసుకెళ్ళి ఎక్కడో ఉన్న కొండేపిని పంపించారు జగన్మోహన్ రెడ్డి. కొండేపి కాన్స్టిట్యున్సీ నుంచి బాలవీరాంజనేయ స్వామి అప్పటికే ఎమ్మెల్యేగా ఉన్నారు. క్రైసిస్ టైంలో కూడా అక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో. సో బాలవీరాంజనేయ స్వామి మీద పోటీకి అని చెప్పేసి లాస్ట్ మినిట్లో ఎన్నికలకి ఇంకా కరెక్ట్ వన్ మంత్ టైం ఉన్నప్పుడు ఆదిమూలపు సురేష్ని తీసుకెళ్ళి కొండేపిలో నిలబెట్టారు. అయితే స్వామి చేతిలోని ఆదిమూలం ఓడిపోవడం జరిగింది. పాపం రెండు సార్లు కూడా వాళ్ళు పెరగ ఓటమెరగని నేతగా పేరున్న ఆదిమూలం స్వామి చేతిలో ఓడిపోయారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కూటమి వేవ్ అక్కడ కొండేపిలో కూడా పనిచేసింది, ఓడిపోవడం జరిగింది. ఈరోజు ఆయనకు మంత్రి పదవి వచ్చింది స్వామికి, బాలవీరాంజనేయ స్వామికి. అక్కడ పాపం ప్రజెంట్ అయితే మాత్రం అక్కడ ఇన్ఛార్జిగా Adimulapu Suresh వ్యవహరిస్తున్నప్పటికీ ఎమ్మెల్యేగా ఉంటేనే కొండేపిలో బాల వీరాంజనేయ స్వామికి తిరుగులేదు. ఆ స్థాయిలో ఒక ఇండివిజువల్ ఇమేజ్ ఉంది. అందుకే చంద్రబాబు నాయుడు కూడా ఆయనకు మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. అలాంటి బాల వీరాంజనేయ స్వామి ఈరోజు ఏకంగా మంత్రిగా ఉంటే ఆ మంత్రి స్థాయిలో ఉన్న ఒక వ్యక్తి కాన్స్టిట్యున్సీలో ఈరోజు Adimulapu Suresh అంత పర్ అంత పర్ఫెక్ట్గా పెర్ఫామ్ చేస్తారా అంటే అక్కడ అంత సీన్ లేదని చెప్పాలి. పూర్తిగా ఆయనకు పరిచయం ఉండి తన క్యాడర్ ఉన్న నియోజకవర్గాలు అటు ఎర్రగొండపాలెం కానీ santhanuthalapadu కానీ తనకి ఎలాంటి సంబంధం లేని కొండేవిలో తనను తీసుకెళ్ళి ఇంప్లాంట్ చేయడం పూర్తిగా ఆయనకు కానీ ఆయన అనుచరులు కానీ డైజెస్ట్ కావట్లే. అందుకే ఈరోజు మళ్ళీ ఆయన santhanuthalapadu ని ఇన్ఛార్జిగా వెళ్ళడానికి santhanuthalapadu టికెట్ అడుగుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డిని. అయితే ఆల్రెడీ santhanuthalapadu నుంచి మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి మాజీ మంత్రి నాగార్జున తీసుకెళ్ళి అక్కడ నిలబడితే ఆయన ఓడిపోవడం జరిగింది. సంతనూతలపాడు santhanuthalapadu నుంచి టీడీపీ తరపున విజయ్ కుమార్ ఎమ్మెల్యేగా గెలిచారు. గతంలో ఆయన కాంగ్రెస్లో కూడా ఒకసారి ఎమ్మెల్యే కావడం జరిగింది వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో. సో అలా విజయ్ ఇంక పూర్తిగా అక్కడ కాన్స్టిట్యున్సీ మీద ఫోకస్ పెట్టిన పరిస్థితుల్లో ఈరోజు అలాంటి విజయ్ ఒక మంచి ఎడ్యుకేటెడ్ ఫెలో విజయ్, అలాంటి విజయ్కి చెక్ పెట్టాలి అంటే ఆదిమూలం సురేష్ని పార్టీ Adimulapu Suresh మళ్ళీ ఆ కాన్స్టిట్యున్సీకి తీసుకురావాలనేది చాలామంది అభిప్రాయం. సో Adimulapu Suresh కూడా santhanuthalapadu వైపే మొగ్గు చూపుతున్నారని కూడా చెప్తున్నారు. అందుకే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అంతే సీరియస్గా అక్కడ స్థానికంగా వర్కౌట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఫీడ్బ్యాక్ తెప్పించుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. santhanuthalapadu కు తీసుకొస్తే మళ్ళా ఆ కాన్స్టిట్యున్సీని తిరిగి తమ ఖాతాలో ఆదిమూలం వేయగలరని కూడా జగన్మోహన్ రెడ్డి అనుకుంటా ఉన్నారు. Let's see, మరి ఇప్పటికైనా సరే ఆదిమూలం సురేష్ని ఎక్కడో ఒక చోట స్థిరంగా ఒక కాన్స్టిట్యున్సీలోని జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేసే ప్రయత్నం చేస్తారా, ఆయన అడుగుతున్నట్టు సంతన santhanuthalapadu తిరిగి ఇచ్చే ప్రయత్నం చేస్తారా అన్నది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.